Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు అంటే కేవలం బోధించేవాడే కాదు, ఆయన సమాజానికి మార్గదర్శకుడు, దేశానికి దిశానిర్దేశకుడు, దేశ భవిష్యత్తుకు రూపకర్త. విద్య అనేది కేవలం పుస్తకాలలో ఉండే సమాచారమే కాదు. విద్య అనేది మనిషిని మానవుడిగా తీర్చిదిద్దే శక్తి. మనసును మలచడం, మంచి లక్షణాలను పెంచడం, విలువను నేర్పించడం విద్య యొక్క నిజమైన లక్ష్యం. విద్యలోనే జ్ఞానం ఉంటుంది, కానీ జ్ఞానం కంటే గొప్పది జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకునే బుద్ధి. ఆ బుద్ధిని నేర్పించే వారే ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయులను గౌరవించడం మనందరి బాధ్యత. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయులను గౌరవించుకోవడం మన దేశ విద్యార్థులందరి కర్తవ్యం. ఎక్కడ గురువులు పూజించబడతారో అక్కడ సమాజం వర్ధిల్లుతుంది. ఈ ప్రత్యేకమైన రోజున నేను చెప్పదలుచుకున్నది ఒకే మాట: Happy Teachers' Day to all our beloved teachers. మీ త్యాగం, సేవా, జ్ఞానం మాకు ఎప్పటికీ వెలుగుదారులు చూపుతాయి. Thank you.